ఎవ్రీ సండే మీకోసం నోరూరించే సునాయాసంగా చేసుకునే వంటల్ని చూపిస్తున్నాం కదా. అంతేకాకుండా ఒక స్పెషల్ గెస్ట్ వారి రుచులు అభిరుచులు కూడా మీరు తెలుసుకుంటున్నారు. అయితే ఇవాల్టి గెస్ట్ ఎవరో తెలుసా? ఆవిడ ఒక సినిమా నటి. 500కు పైగా సినిమాలు చేసి నవ్విస్తూ మిమ్మల్ని ఏడిపిస్తూ మిమ్మల్ని అలరించిన నటి అండి. అయితే ఇప్పుడు మీ ముందుకి సీరియల్స్ లో కూడా వస్తున్నారు. So let us welcome our guest Jayalalitha garu. Welcome to our show.
Thank you.
Jayalalitha garu, చాలా హ్యాపీగా ఉందండి మా షోకి వచ్చినందుకు. ఫేవరెట్ ఫుడ్ ఏంటో మాకు తెలియచేయాలి, అది ఎలా తయారు చేయాలో మాకు చూపించాలి.
నాకు బాగా నచ్చిన కూర Vankaya Soya Masala.
వంకాయ సోయా మసాలాకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. వంకాయ సోయా మసాలాకి కావలసిన పదార్థాలు: ఫ్రై చేసిన వంకాయ ముక్కలు 200 గ్రాములు, వేడి నీటిలో నానబెట్టిన సోయా మిల్ మేకర్స్ 50 గ్రాములు, ఆనియన్స్ 1 కప్పు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, టొమాటో చాప్ 1 కప్పు, కరివేపాకు కొద్దిగా, కోకోనట్ పేస్ట్ 2 టీ స్పూన్లు, పాలు 1 కప్, కారం 2 టీ స్పూన్లు, పసుపు అర టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, నూనె 30 ml, ఉప్పు రుచికి సరిపడా, కొత్తిమీర 1 కట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్లు.
నూనె పోసుకోవాలి,
ఇప్పుడు ఓకే, సో నెక్స్ట్
కొంచెం ఆవాలు, జీలకర్ర.
సో ఆర్టిస్ట్ కాబట్టి బేసిక్గా కొంచెం ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి కదా మీరు.
నేనేం జాగ్రత్తలు పాటించనండి, డైటింగ్లు చేయను, జాగ్రత్తలు పాటించను.
అవునా? ఏంటండి అలా డిసప్పాయింట్ చేసేసారు మమ్మల్ని, బోల్డన్ని టిప్స్ చెప్తారు మీరు అని అనుకున్నాం. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు.
ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు వేసాము.
ఓకే ఫైన్.
ఇది కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం, కొంచెం టమాటాలు.
ఓకే
కారం ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి వేసుకుందామా?
ఓకే, కొంచెం పసుపు. ఓకే
ఉప్పు ఎక్కువ, కొబ్బరి పేస్ట్ ఇది.
ఓకే
ఇప్పుడు పాలు పోసుకుందామా?
ఓకే.
పాలు మొత్తం పోసేయచ్చు.
సో ఇది పాలతో మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది ఇందులో.
ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు మనం ముందరనే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు, ఇవి పచ్చివి కాదు.
ఓకే
వంకాయ ముక్కలు వేసేసుకుందాము. అలాగే ఈ సోయా కూడా ఈ కాసేపు వేడి నీళ్ళల్లో నానబెట్టి తర్వాత పిండేసుకొని చల్లనీటిలో వేసిన తర్వాత తీసిన ముక్కలు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి, ఇదే మెయిన్ ఇందులో.
ఓకే.
ఇలా చేయకపోతే కూర ఇంకో రకంగా వస్తుంది, అప్పుడు డెఫినెట్గా నన్ను వచ్చి కొడతారు మీరు.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారండి.
అదమ్మా, ఇది మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇది అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని.
Abhiruchi.